ఫైనల్గా కూడా వేయడం జరిగింది. ఈ తొర్రూరు మున్సిపాలిటీలో 16 వార్డులు ఉన్నాయి. 16 వార్డులలో గెలవబోయేది కాంగ్రెసే, అందులో ఎటువంటి సంకోచం లేదు. ప్రజలందరూ కూడా, నేను కూడా గ్రౌండ్లోకి వెళ్ళడం జరిగింది. మన పార్టీకి అనుకూలంగా ఉంది, కాంగ్రెస్ పార్టీకి. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఎన్ని సంక్షేమ పథకాలు తీసుకొచ్చినాయో ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. అది ఉచిత బస్ ప్రయాణమే కానివ్వండి, లేకపోతే 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇందిరమ్మ ఇల్లు, వివిధ పథకాలన్నీ కూడా చేసుకుంటూ మళ్ళీ మహిళలకు పెద్దపీట వేస్తూ మన ప్రభుత్వంలో ఎన్నో పథకాలు తీసుకొచ్చినాం. అట్లనే మన నియోజకవర్గంలో కూడా 2000 కోట్లకు పైబడి అభివృద్ధి పనులు ఇప్పటికే చేసుకున్నాం. తొర్రూరు పట్టణం విషయానికి వస్తే 100 పడకల ఆసుపత్రి పనులు కూడా ప్రారంభమైతే, దాంతోపాటుగా మినీ ట్యాంక్ బండ్ కూడా మీరు అందరు మొన్న బతుకమ్మ పండుగ రోజు చూసినారు. గతంలో మాజీ గారు ఉండి కూడా 8 ఏళ్ల నుంచి కూడా ఎక్కడేసిన పనులు అక్కడనే ఉన్నాయి, ఎక్కడేసిన గొంగలు అక్కడనే అన్న విధంగా ఉండే. నేను ఒక్కటే అప్పుడు మేనిఫెస్టోలో కూడా పెట్టినాము, మినీ ట్యాంక్ బండ్ పనులు తప్పకుండా పూర్తి చేస్తామని. అన్న మాట కట్టుబడి ఏదైతే 2 డిపార్ట్మెంట్ల మధ్యలో చిక్కుండేనో ఆ చిక్కుముడి తీసి ఇప్పుడు ఆ పనులు ప్రారంభిస్తే అవి వేగవంతంగా అవుతున్నాయి. టీయూఎఫ్ఐడిసి నుంచి కూడా ఒక 5 కోట్లు దానికి కేటాయించడం జరిగింది ఆ మినీ ట్యాంక్ బండ్కి. ఇంకా కూడా అవసరమైతే ఇంకా పెట్టి ఇది నెంబర్ 1 మినీ ట్యాంక్ బండ్గా తీర్చిదిద్దుతాం తప్పకుండా. ఇంకా దాంతోపాటుగా 15 కోట్ల మొన్న శంకుస్థాపనలు చేయడం జరిగింది వివిధ వార్డులలో. ఇంకా వచ్చేది కూడా చాలా ఉంది తొర్రూరు మున్సిపాలిటీకి. దాంతోపాటు sub register office and fire station కూడా అవసరం ఉంది. అవన్నీ చేసుకుంటూ వస్తాం. 16 వార్డులలో నిలబడ్డ ప్రతి, మా తరపున నిలబడే ప్రతి కౌన్సిలర్ క్యాండిడేట్ కూడా ఒక్కొక్కరిని చూసి చూసి పెట్టడం జరిగింది. అందులో ఎడ్యుకేటెడ్ వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా తప్పకుండా ప్రజలందరూ తొర్రూరు పట్టణవాసుల బ్లెస్సింగ్స్ అన్నీ ఈ 16 మంది పైన ఉండబోతున్నాయి. 16కి 16 మేము.